13 జూలై 2025 నుండి 28 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 138 రోజుల పాటు శని భగవానుడు మీనరాశిలో వక్రంలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ వక్రగతి సంచార ఫలితాలు అనేవి మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే మకర రాశిలోని నక్షత్రాలైన ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట వారి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. 13 July 2025 నుండి శని భగవానుడు మీనరాశిలో వక్రంలో సంచారం చేయబోతున్నారు. ఈ వక్ర సంచారం గురించి మకర రాశి వాళ్ళు చాలామంది నాకు వాట్సాప్లోను యూట్యూబ్ కామెంట్స్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. ఏమండి, శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తే మరలా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కదా, ఎందుకంటే శని భగవానుడు మళ్ళీ రెండుకి కనెక్ట్ అయిపోతూ ఉంటారు, అప్పుడు మరి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది. మరో 5 నెలలు మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంటుందా, ఆ ప్రభావాన్ని మేము ఫేస్ చేయాల్సిందేనా, ఏంటంటే బాబు మాకు ఇంకా ఈ మకర రాశి వాళ్ళకి లైఫ్లో సంతోషం అనేది ఉండదా అని చెప్పేసి చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికైతే ఒక క్లారిటీ ఇస్తాను. శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్నప్పటికీ ఆయన సంచారం అంతా కూడా మూడవ స్థానంలో మీనరాశిలోనే ఉంది. ఆయన ఉత్తరభద్ర అండ్ పూర్వభద్ర నాలుగో పాదంలోనే వక్ర సంచారం అనేది జరగబోతుంది. నవంబర్ 28 శని భగవానుడి యొక్క వక్ర సంచారం ముగిసే టైంకి ఆయన పూర్తిగా పూర్వభద్ర నాలుగో పాదంలోనే ఉన్నారు. కాబట్టి ఆయన కుంభరాశి కనెక్ట్ అవ్వట్లేదు. కాబట్టి పూర్తి స్థాయిలో ఏలినాటి శని దోషం ఉంటుంది అని చెప్పుకోవడానికి ఏమాత్రము వీలు లేదు. అలానే శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్నారు అంటే దీని గురించి చాలా సందర్భాల్లో మీకు చెప్పాను. శని భగవానుడు వక్రిస్తున్నారు అంటే ఆ భావానికి సంబంధించి ఆయన వీక్షిస్తున్న భావాలకు సంబంధించిన వాటిలో సమస్యలు ఏమైనా ఉన్నాయా, లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, మన ఆలోచన ధోరణి అనేది సరిగ్గా లేదా, వీటన్నిటిని కూడా విశ్లేషించుకొని సరి అయిన యాక్షన్ని తీసుకునే సమయం. అంతే తప్ప ఇక్కడ ఎవరూ కూడా శని భగవానుడు వక్రిస్తున్నారంటే ఏదో జరిగిపోతుంది అనేది మాత్రం మనసులో పెట్టుకోకండి. మకర రాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన 1, 2 స్థానాలకు అధిపతి, అంటే అటు మకర రాశికి తర్వాత కుంభరాశికి అధిపతి. ఈయన మీనరాశిలో మూడవ స్థానంలో వక్రంలో సంచారం చేయబోతున్నారు. మూడవ స్థానం ఏం తెలియజేస్తుంది? 3 అంటే విక్రమ స్థానం, అంటే విజయాన్ని సూచిస్తుంది. అలానే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీటిని తెలియజేస్తుంది. అలానే కమ్యూనికేషన్ అంటే మాట తీరు, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాం అనేదంతా కూడా మూడవ స్థానం తెలియజేస్తుంది. అలానే తోబుట్టువులు, ముఖ్యంగా మనకన్నా చిన్నవాళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వీళ్ళని తెలియజేస్తుంది. అలానే దగ్గర ప్రాంతాలని, అలానే మన ఇంటి చుట్టుపక్కల ఉండి ఇరుగు పొరుగు వాళ్ళని, అలానే మన ఆఫీస్లో పనిచేసే సహోద్యోగులని, వీటన్నిటిని కూడా మూడో స్థానం అనేది రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది.
ఈ స్థానంలో శని భగవానుడు వక్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి మకర రాశి వారికి ఈ టైంలో జూలై 13వ తేదీ తర్వాత నుండి నవంబర్ 28 డిసెంబర్ వరకు కూడా చూసుకుంటే కాస్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది. అలానే ఏదో తెలియని భయం అనేది పెరుగుతూ ఉంటుంది. ఆత్మస్థైర్యం అనేది సన్నగిల్లుతుంది. అంటే ఈ టైంలో ఎలా ఉంటుంది అంటే, అరే ఏదైనా తప్పు చేస్తున్నామా, అసలు ఈ పని మనం చేయగలమా లేదా, అనుకున్నది సాధించగలమా లేదా, ఎటు చూసినా ఏ విధంగా చూసినా కూడా అంతే నెగిటివ్గానే ఉన్నట్టుంది అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా ఏదైనా జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చెయ్యాలన్నా కూడా ఏదో తెలియని టెన్షను, ఏదో తెలియని భయం, అసలు నా వల్ల అవుతుందా, నేను చేయగలనా లేదా, ఇది వస్తుందా లేదా నా భయం అనేది కాస్త పెరుగుతూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఎప్పుడో మనం మిస్ చేసుకున్న ఆపర్చునిటీస్ని, అంటే అరే ఆ టైంలో అలా చేయాల్సింది కాదు, ఆ టైంలో ఆ పలానా వ్యక్తితో అలా అనాల్సింది కాదు, ఇటువంటి ఆలోచనలు కూడా వస్తూ అసలు జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ బాధపడతారు. అలానే భవిష్యత్తు గురించి అసలు అది అవుతుందా లేదా అన్న టెన్షన్తోనూ సఫర్ అవుతూ ఉంటారు. ఇది ఒక్కటి మాత్రం మకర రాశి వారిలో కొంత ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. సో మీలో ఎవరికైనా ఇటువంటి వాటిని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే ప్రతిరోజు కూడా కాల భైరవాష్టకం అనేది చదువుకోండి. అలానే ఎవ్రీడే కాస్త వాకింగ్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. వీటితో పాటుగా ప్రాణాయామం చేసుకోండి. చాలా వీడియోస్లో చెప్తున్నాను, చాలా సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నాను. ఈ యొక్క రెమెడీస్ కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా ఆ నెగిటివ్ థింకింగ్ కావచ్చు, అవి కాస్త ప్రభావం తగ్గుతుంది. కాస్త పాజిటివ్ ఆలోచనలు వస్తే పాజిటివ్ థింకింగ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ టైం అనేది మాత్రం మకర రాశి వాళ్ళు ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ నమ్మకం కోల్పోకండి. మీరు పడిన కష్టానికి, మీరు పెడుతున్న ఎఫర్ట్స్కి సరైన ప్రతిఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కాస్త పేషెన్స్ తగ్గినట్టు ఉంటుంది. ఇవన్నీ ఉన్నా కూడా రెమెడీస్ చేసుకోండి, చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తాయి. అలానే ఇక్కడ మూడో స్థానంలో శని భగవానుడు వక్రించి సంచారం చేస్తున్నారు కదా. 3 అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, తోబుట్టువులు, కమ్యూనికేషను, దగ్గర ప్రాంతాలు, ఇరుగు పొరుగు వాళ్ళు అని. సో ఈ టైంలో ఏంటి అంటే, అయితే మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ద్వారా, ముఖ్యంగా మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళ ద్వారానో, లేదంటే మీ ఆఫీస్లో మీ సహోద్యోగుల ద్వారానో, లేదంటే మీ వ్యాపారం అయితే కనుక మీ వ్యాపారంలో మీ కాంపిటేటర్స్ ద్వారానో కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనుకోండి, వాళ్ళ బాధ్యతలు మీ నెత్తిన పడ్డము, లేదంటే వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ రావడము, అది ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే లీగల్ ఇష్యూస్లో కావచ్చు, మీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండే అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీరు కాస్త సఫర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ గనక మీరు కాస్త జాగ్రత్తగా ఫోకస్డ్గా చేసినట్లయితే ఆ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడతారు, మీ వాళ్ళని బయట పెట్టగలుగుతారు. ఏ విషయమైనా సరే కాస్త సామరస్యంగా పరిష్కరించుకునేందుకు ప్రయత్నాలు అయితే చేయండి.
3 అనేది కమ్యూనికేషన్ కూడా తెలియజేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మాటలతోనే సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఎవరితో ఎలా మాట్లాడుతున్నారు అనేది కూడా 1కి 10 సార్లు ఆలోచించి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఆల్రెడీ గతంలో మీ బ్రదర్స్తోనో సిస్టర్స్తోనో లేదు అంటే మీ కాలీగ్స్తోనో లేదంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళతోనో ఏమైనా సమస్యలు ఉన్నాయి, అటువంటి వాటిని ఈ టైంలో పరిష్కరించుకోవడానికి చాలా అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. సో మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ 138 రోజుల సమయం ఏదైతే ఉందో ఈ సమయం అనేది మీకు సంబంధించి మీ కుటుంబానికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకొని ఒక కొత్త చాప్టర్ని, ఇప్పటి వరకు మకర రాశి వాళ్ళు ఏంటి అంటే లైఫ్లో ఎదుగుదల లేదు, ఏమీ అవ్వలేదు, ఏదో సాధించాలనుకున్నా ఏది సాధించలేకపోతున్నాం అన్న టెన్షన్తో ఉన్నారు. దీనితోడు ఇప్పుడు మీ వాళ్ళకి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని చుట్టుముట్టుకుంటున్నాయంటే వీటన్నిటిని కూడా పరిష్కరించుకుని లైఫ్లో ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ చేసే సమయం ఇది. ఆ టెన్షన్లు, ఆ గోళ్ళు అవన్నీ పక్కన పెట్టేసేసి కేవలం మీ మీద, మీ జీవితం మీద, మీ కెరీర్ మీద ఫోకస్ చేసే సమయం ఇది. అటువంటి అవకాశాలని శని భగవానుడు ఖచ్చితంగా ఇస్తారు. నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, శని భగవానుడు ఒక స్థానంలో వక్రిస్తున్నారు అంటే దానికి సంబంధించి మనలో ఉన్న లోటుపాట్లను తెలుసుకుని సరిదిద్దుకునే అవకాశాన్ని ఇస్తున్నట్లు అని. కాబట్టి మీ లైఫ్లో మీకు సంబంధించి 3 అంటే మరలా మన కజిన్స్, అలానే కోలీగ్స్, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వీళ్ళంతా వస్తారు కాబట్టి వీళ్ళతో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకొని లైఫ్లో ఒక సరికొత్త అవకాశాల కోసం, ఒక సరికొత్త ప్రయత్నాల కోసం తొలి అడుగు వేయాల్సిన సమయం ఇది. లైఫ్లో సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేయవలసిన సమయం ఇది. కాబట్టి ఈ విషయాన్ని మకర రాశి వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ 3, 12, 9 స్థానాలు కూడా యాక్టివేట్ అవుతున్నాయి. కాబట్టి ఏంటి అంటే కాస్త ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రయాణాల్లో 1కి 2 సార్లు కాస్త చిన్న చిన్న చేంజెస్ ఉండడము, చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ ప్రయాణాలు అనేవి కాస్త సానుకూలంగానే ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు వక్రించినప్పటికీ ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని చూస్తారు. మకర రాశి వారికి ఇది 5వ స్థానం అవుతుంది. 5వ స్థానం ఏం తెలియజేస్తుంది? సంతానాన్ని, రొమాన్స్, తెలివితేటలు, స్పెక్యులేషన్, మంత్రము, వీటన్నింటినీ కూడా 5వ స్థానం తెలియజేస్తుంది. అలానే 5, 9, 2 కూడా పూర్వపుణ్యస్థానాలు, అదృష్టాన్ని కూడా తెలియజేస్తూ ఉంటాయి. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క వీక్షణ ఉంది. ఇక్కడ వక్రిస్తున్నారు కాబట్టి సంతానపరమైన విషయాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. కాస్త సంతాన యోగం ఉంది అని చెప్పుకోవాలి. అలానే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే మీ సంతానం అనేది వృద్ధిలోకి వస్తుంది, జీవితంలో సక్సెస్ అవుతారు, వాళ్ళ ద్వారా మీకు సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. తర్వాత స్పెక్యులేషన్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కాస్త అనుకూలించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే 5వ స్థానం అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది, స్నేహితులను కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే మీ స్నేహితులతోటి కావచ్చు, లేదు అంటే లవ్ అఫైర్స్కి సంబంధించి కావచ్చు, ఏవైనా డిస్టర్బెన్సెస్ ఉంటే వాటిని సాల్వ్ చేసుకునే అవకాశం అనేది ఈ టైంలో లభిస్తుంది. అంటే లవ్ చేసుకున్నారు, గత కొంతకాలంగా సరిగ్గా మాట్లాడుకోవట్లేదు, ఈ టైంలో అసలు ఎందుకు ప్రాబ్లం ఎక్కడొచ్చింది, దానికి పరిష్కారం ఏంటి అనేది తెలుసుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉంటూ ఉంటాయి. ఒకవేళ ఏదైనా లవ్ బ్రేకప్ అయింది, వాటిల్లో కూడా కాస్త ప్యాచప్ చేసుకుని మరలా కలిసే అవకాశాలు అనేవి ఈ టైంలో కొంతమేర ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే లవ్ అనే కాకుండా స్నేహితులతో కూడా, అంటే 2017 తర్వాత చూసుకుంటే మకర రాశి వాళ్ళు చాలామందితోటి డిటాచ్ అయిపోయారు. తక్కువ మాట్లాడడము, చాలా తక్కువ మందిని కలిసి ఉండడము ఇలాంటివి చేస్తున్న టైంలో ఈ టైంలో ఏంటంటే నిజమైన మన స్నేహితులు, మన అవసరానికి ఉపయోగపడే వాళ్ళు, మన కష్టాలను ఆదుకునే స్నేహితుల్ని తిరిగి కలిసే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. లేదా తిరిగి వాళ్ళతోటి ప్యాచప్ చేసుకొని మరలా అందరం కూడా సుఖ సంతోషాలతోటి మంచి స్నేహంగా ఉండే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే 5, 9, 2 కూడా మంత్రస్థానాలు అవుతూ ఉంటాయి. ఈ రెండింటిని కూడా శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కూడా పురోగతి అనేది ఉంటుంది. కాస్త స్పిరిచువల్ గ్రోత్కి ఈ సమయం అనేది చాలా బాగా అనుకూలిస్తుందనే చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు మూడవ స్థానంలో ఉంటూ ఐదవ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే కొత్తగా ఏదైనా అలవాట్లు చేసుకునే పాసిబిలిటీ అనేది ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైంలో కొత్తగా ఏదైనా కోర్స్ నేర్చుకోవచ్చు, లేదంటే మెడిటేషన్, యోగా లాంటివి స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఎక్సర్సైజ్ కావచ్చు, లేదంటే ఒక సమయ పాలనతో కూడిన క్రమశిక్షణతో కూడిన లైఫ్ స్టైల్ని ఫాలో చేద్దాము. ఇప్పటి వరకు ఏంటి అంటే కాస్త లేజీగా ఉన్నాము, సరైన టైంకి తినట్లేదు, సరైన హెల్త్ పట్టించుకోవట్లేదు, కాబట్టి ఈ విషయాల్లో ఫోకస్ చేద్దాము, టైం టు టైం ఫుడ్ తీసుకుందాము, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేద్దాము అన్న థాట్స్ అనేవి మకర రాశి వారికి ఎక్కువగా వస్తుంటాయి. మీరు గనక కాస్త ప్రయత్నం చేసినట్లయితే ఈ టైంలో ఇటువంటి వాటన్నింటిలో కూడా చాలా సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు ఆయన ఏడవ దృష్టితోటి తొమ్మిదవ స్థానాన్ని వీక్షిస్తుంటారు. 9 అనేది ఏంటి? 9 అంటే భాగ్యస్థానము, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది. అలానే దూర ప్రాంత ప్రయాణాలని, విదేశీయానాన్ని, ఉన్నత విద్యని, ఆధ్యాత్మికం, తండ్రి, గురువు వీటన్నిటినీ కూడా తొమ్మిదవ స్థానం తెలియజేస్తుంటుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు. ఇక్కడ 5, 9, 2 కూడా శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి ఏ పనైనా సరే ధర్మబద్ధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. అధర్మం చేద్దాము అనే ఆలోచనలు వస్తే మాత్రం ఈ టైంలో సఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విషయమైనా సరే మీరు ధర్మబద్ధంగా ఉండండి. వేరే వాళ్ళు అధర్మంగానో అన్యాయంగానో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు, ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు, అయినా కూడా మీరు ధర్మాన్ని విడనాడకండి. మీరు గనక ఏ పనైనా సరే ధర్మబద్ధంగా, మీకు తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియకపోయినా మీ అంతరాత్మ తెలుస్తుంది మీరు చేసే పని కరెక్టా కాదా అనేది. మీరు గనక సవ్యంగా చేసుకుంటూ ధర్మబద్ధంగా పనులు చేసినట్లయితే దానికి సంబంధించిన ప్రతిఫలితాన్ని శని భగవానుడే అందిస్తారు. అసలు శని అంటేనే ధర్మం అండి. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత నీతి నిజాయితీలతో ఉన్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
మిగిలిన వాడు మీకు ఎన్ని అన్యాయాలు చేసినా మీరు న్యాయంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దానికి రావాల్సిన ఫలితం ఏంటి అనేది శని భగవానుడే ఖచ్చితంగా ఇస్తారు. అలానే ఈ టైంలో కోర్టు కేసులు ఇలాంటి వాటిలో ఎవరైనా సఫర్ అవుతుంటే కాస్త మీకు పాజిటివ్గా ఫలితం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 9 అనేది విదేశీయానము, ఉన్నత విద్య వీటిని తెలియజేస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ టైం అనేది అనుకూలంగానే ఉంటుంది. వీసా ప్రాసెస్ అనేది కొంత లేట్ అవ్వచ్చేమో కానీ 1-2 ప్రయత్నాల తర్వాత మాత్రం ఖచ్చితంగా మీకు పాజిటివ్గానే ఫలితం అనేది లభిస్తుంది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ 9 అనేది తండ్రి, గురువు వీటిని కూడా తెలియజేస్తుంది. సో ఈ టైంలో మకర రాశి వాళ్ళకి మీ ఫాదర్ ద్వారా ఏదైనా సపోర్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి. మొన్నటి వరకు ఏంటి అంటే మీ ఫాదర్ మీకు సపోర్ట్ చేయలేని పరిస్థితుల్లో ఉండవచ్చు, లేదా మీరు మీ ఫాదర్ నుండి కాస్త దూరంగా ఉండవచ్చు, వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం ఇట్లాంటివి జరుగుంటే కనుక జూలై 13 నుండి నవంబర్ 28 ఈ టైం అంతా కూడా ఏదో ఒక విధంగా మీ పేరెంట్స్ ద్వారా, మీ తాతలు, ముత్తాతలు, మీ నాన్నగారు ఇలా ఎవరో ఒకళ్ళ ద్వారా మీకు కాస్త సపోర్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి. మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా మీకైతే సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే గత కొంతకాలంగా మీ తండ్రి గారితో మీరు దూరంగా ఉంటున్నారు, ఈ టైంలో తిరిగి కలిసే అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. తర్వాత ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుందని ఆల్రెడీ చెప్పుకున్నాము. ఈ టైంలో ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో ఏదో దేవాలయాన్ని చూడాలనుకుంటున్నారు, ఎప్పటి నుంచో మనసులో ఉంది, కానీ మొన్నటి వరకు ఎంత ప్రయత్నం చేసినా వెళ్ళలేని వారు ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా అటువంటి టెంపుల్స్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాల సందర్శనము, అలానే పుణ్యతీర్థాలు వీటిని సందర్శించుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. మకర రాశి వారికి ఇది 12వ స్థానం అవుతుంది. 12 అంటే వ్యయస్థానము, అంటే ఖర్చుల్ని తెలియజేస్తుంది. అలానే నిద్ర, సుప్తచేతన మనసు అంటే సబ్కాన్షియస్ మైండ్, స్పిరిచువాలిటీ వీటన్నిటిని కూడా 12వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ 12వ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి ఖర్చుల్ని అదుపు చేసుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. మొన్నటి వరకు ఏంటంటే ఎడాపడా ఖర్చు పెట్టిన వాళ్ళు ఈ టైంలో అరే బాబా అసలు ఎందుకు ఇన్ని ఖర్చులు అవుతున్నాయి, ఏ విషయంలో ఖర్చు పెడుతున్నాము, ఎంతెంత ఖర్చు పెడుతున్నాము అని చెప్పేసి కాస్త వాటి మీద ఫోకస్ చేసి వృధా ఖర్చుల్ని తగ్గించుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎక్కువగా మీకు ఖర్చులు అనేవి మీ కజిన్స్తోనో, అంటే మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తోనో, లేదంటే ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లోనో, లేదంటే ఈ జర్నీస్కి సంబంధించిన విషయాల్లోనే డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతుంటాయి మోస్ట్లీ ఆఫ్ the time. ఈ టైంలో అటువంటి వాటిని కూడా తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో హాస్పిటల్స్కి సంబంధించో హెల్త్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంత డబ్బులు ఖర్చు ఎక్కువై ఉండవచ్చు. ఇవన్నీ కూడా ఈ టైంలో తగ్గుతాయండి. ఖచ్చితంగా ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తారు అని చెప్పుకోవాలి.
తర్వాత 12వ స్థానం అనేది నిద్ర వీటిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు గత 7-8 ఏళ్ళుగా నిద్ర సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళు, అంటే టైంకి నిద్ర పట్టకపోవడము, రాత్రి 1 గంట 2 అయినా కానీ నిద్ర పట్టని పరిస్థితులు ఉండడము, ఇలాంటివి ఉన్న వాళ్ళకి జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28 మధ్య కాలంలో మాత్రం కాస్త రిలీఫ్ వస్తుందని చెప్పుకోవాలి. ఈ ఇన్సోమ్నియా కావచ్చు, ఇలాంటి నిద్ర సమస్యల నుండి బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే 12 అనేది సబ్కాన్షియస్ మైండ్ని తెలియజేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, అన్నీ బాగానే ఉన్నప్పటికీ ఏదో తెలియని ప్రెజర్ అనేది, అంటే ఎవరో మిమ్మల్ని తొక్కేస్తున్న ఫీలింగ్, ఈ బాధ్యతలతోటి అసలు ఏంట్రా బాబు ఇంకా నా వల్ల కావట్లేదు అన్న స్ట్రెస్ అనేది మాత్రం ఉంటూ ఉంటుంది. కాబట్టి మెడిటేషన్ చేసుకోండి, మెడిటేషన్ అనేది అలవాటు చేసుకోండి అని చెప్తున్నాను. ముఖ్యంగా శని భగవానుడు శ్వాసకి కారకత్వం వహిస్తారు. ఆయన ఇక్కడ మీకు 12వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు, 3వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ప్రాణాయామం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఈ టైంలో శ్వాసకోశకి సంబంధించి ఏమన్నా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ శని భగవానుడు వాయుతత్వం కాబట్టి వాయుతత్వ వ్యాధులు అంటే జలుబు, దగ్గు, లేదు అంటే ఏదైనా గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇలా వాయుతత్వానికి సంబంధించిన సమస్యల ద్వారా, లేదంటే ఊపిరితిత్తులు, గొంతు, ముక్కు వీటికి సంబంధించి ఏమైనా సమస్యల్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకుంటే స్టార్టింగ్లోనే దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అలానే ఏ మాత్రం టెన్షన్ ఫీల్ అవ్వకండి. ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంటే ప్రాణాయామం చేసుకోవడము, మెడిటేషన్ చేయడము, ధ్యానం అలవాటు చేసుకోవడం చేయండి. ఖచ్చితంగా చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. లేదంటే ప్రతిరోజు ఒక గంట సేపు అయినా సరదాగా వాకింగ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అది కూడా చాలా సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత 12వ స్థానం అనేది కాస్త దూర ప్రాంతాలు వీటిని తెలియజేస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, విదేశీ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది యోగిస్తుందనే చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు 3వ స్థానంలో ఉంటూ 12వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి కొన్ని సందర్భాల్లో అయితే మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ద్వారానో, లేదంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళనో, మీ సహోద్యోగుల ద్వారానో ఏదో ఒక విధంగా కాస్త మీరు కోర్టులు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం, అంటే ఇక్కడ మీ గురించి వెళ్తారని చెప్పట్లేదు, మీ వాడికి ఏదో సమస్య వచ్చింది, దాన్ని సాల్వ్ చేయడానికో వాటి గురించి తెలుసుకోవడానికి మీరు ఈ పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఇలాంటివి తిరిగే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయి. కాబట్టి మీరు కంట్రోల్లో ఉండండి, మీ వాళ్ళను కూడా కంట్రోల్లో ఉంచే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఇక ఇప్పుడు మనం ఓవరాల్గా ఎవరికి ఎలా ఉంటుందని చెప్పుకొని తర్వాత నక్షత్ర ఫలితాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక పరమైన విషయాల పరంగా చూసుకుంటే చాలా వరకు అనుకూలంగానే ఉంది. ఖర్చులు తగ్గుతాయి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ధర్మబద్ధంగా మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే ఈ టైంలో తిరిగి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే అప్పులు ఎగవేద్దామన్న ప్రయత్నం చేయకండి. వీలైనంత వరకు వాళ్ళతో మాట్లాడుకుని ఇదిగో ఈ టైంకే కాకపోతే ఈ టైంకి ఇలా కడతాము, ఇంత కాకపోతే ఇంతెంతైనా కట్టుకుంటూ వస్తాము, ఇలాంటివి మాత్రం మాట్లాడుకుంటూ ఉండండి. ధర్మబద్ధం అనేది ఉండాలి, న్యాయంగా మీరు ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి.
తర్వాత ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కాస్త స్ట్రెస్, టెన్షన్ ఉన్నప్పటికీ కూడా జాబ్ ఇంటర్వ్యూస్ ఇలాంటి వాటిలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ జాతకంలో జరిగే దశ అంతర్దశల మీద ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఆధారపడి ఉన్నప్పటికీ గోచార రీత్యా చూసుకుంటే చాలా వరకు అనుకూలంగానే ఉందని చెప్పుకోవాలి. అలానే చేతి వృత్తిదారుల వరకు చాలా వరకు అనుకూలంగానే ఉంది. కళాకారులకు బాగుంది, మంచి రికగ్నైజేషన్ అనేది లభిస్తుంది. ఏ పనైనా సరే కాస్త ధైర్యంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సఫలీకృతం అవుతుంది. తర్వాత కుటుంబపరమైన విషయంలో చిన్న చిన్న చికాకులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మనం దాని గురించి చెప్పుకున్నాము. దీనికి ఏం లేదు, ఏదైనా సరే మాటలతోటే సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏది కూడా గొడవలకు వెళ్ళి అంతగా తెచ్చుకోకండి. ఇదొక్కటి మాత్రం మకర రాశి వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంది. ఏదో చిన్న చిన్న దగ్గు, జలుబు, లేదు అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవి చిన్న చిన్నవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటికి కాస్త ఔషధ సేవనంతో తగ్గుముఖం పడతాయి. ఏది కూడా టూ మచ్ సివియర్గా ఏ పాసిబిలిటీ అయితే లేదు. ఒకవేళ మీ జాతకంలో దశాంతర దశల్లో ముఖ్యంగా ఈ అష్టమానికి సంబంధించి ఆరో స్థానానికి సంబంధించిన నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటే మాత్రం అప్పుడు మాత్రమే కాస్త సమస్యలు తీవ్రతరం అవుతాయి తప్ప గోచార రీత్యా టూ మచ్ నెగిటివ్ లేదనే చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. కాస్త దూర ప్రాంతాల్లో సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులు అయితే అవుతారు. కాస్త ఫోకస్ చేయండి. ఈ టైంలో మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి రాహు సంచారం వలన. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత న్యాయవాదులకి, డాక్టర్లకి వీళ్ళకి బాగానే ఉంది. జడ్జీలకి బాగా అనుకూలంగా ఉంది. అక్కడ రవిగ్రహ సంచారం కూడా చూసుకోవాలి. కానీ ఇక్కడ మనకి శని భగవానుడు కూడా న్యాయానికి, ధర్మానికి వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటారు కాబట్టి పర్వాలేదు, అనుకూలంగానే ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా బాగానే ఉంది. ఉద్యోగం కాస్త పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా ఏంటి అంటే గ్రేడ్ బి, గ్రేడ్ సి లాంటి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వృద్ధులైతే కనుక కాస్త హెల్త్ వైజ్ జాగ్రత్తగా ఉండండి. హెల్త్ కాంప్లికేషన్స్ అంటే వయసు కూడా మనం చూసుకోవాలి కాబట్టి కాస్త వృద్ధులు కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జర్నీస్ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సందర్భాల్లో జర్నీస్లో మిమ్మల్ని మోసం చేయొచ్చు. లేదు అంటే కనుక బస్ టికెట్లు బుక్ చేసుకున్నారు, అది లాస్ట్ టైంలో క్యాన్సిల్ అవ్వడము, మరలా టికెట్లు బుక్ చేసుకోవాల్సి రావడము, ఇప్పుడు 100 రూపాయలతో చేస్తున్న వాళ్ళు అప్పుడు 200లతో బుక్ చేసుకోవడము, అంటే ప్రైస్ అనేది పెరిగిపోతుంది, ఖర్చులు అనేవి ఇలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే పూర్తిగా ప్లాన్డ్గా ఉండి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప అప్పటికప్పుడు అనాలోచిత నిర్ణయాలు అయితే మకర రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. అవి మీకు సమస్యను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ ముఖ్యంగా మీ ఫాదర్ ద్వారానో మదర్ ద్వారానో కాస్త సపోర్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది కాస్త మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాల గురించి తెలుసుకుందాము. శని భగవానుడు ఏ టైంలో ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఇదే ఇమేజ్ని మీరు మన ఇన్స్టాగ్రామ్ Makara TV Telugu page నుండి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు అనేవి మకర రాశిలో ఉంటాయి. వీరికి శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది. కాబట్టి ఇక్కడ వక్రించినప్పటికీ కూడా పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. మీ ప్రయత్న లోపాలు ఏమన్నా ఉన్నాయా అనేది వెరిఫై చేసుకునే సమయం ఇది. తర్వాత శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం అనేది ప్రత్యక్ష అవుతుంది. ఇది మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో కాస్త ఆబ్స్టికల్స్ అనేవి ఎక్కువగా ఉంటుంటాయి, కొన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం చదువుకోవడము, అలానే ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోవడం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం 4 పాదాలు కూడా మకర రాశిలోనే ఉంటాయి. వీరికి శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేదేమో ప్రత్యక్ష అవుతుంది. అలానే పూర్వభద్ర నక్షత్రంలో సంచారం క్షేమతార అవుతుంది. క్షేమతారలో సంచారం అన్ని విధాలు యోగిస్తుంది. ఉత్తరాభద్రలో ఏంటంటే ఆబ్స్టికల్స్ ఉంటూ ఉంటాయి. అంటే ఏ పని కూడా అనుకున్న టైంకి పూర్తి కాదు. ఈ రోజు అవుతుందో అనుకున్న పని రేపటికి కానీ పూర్తి కాదు. ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు చేస్తే తప్ప పనులు పూర్తి కావు. ఇదొక్కటే, ఇంతకు మించి పెద్ద సమస్యలు వచ్చేస్తాయని చెప్పుకోవడానికి గోచార రీత్యా ఏమీ లేదు. కాస్త ఇంకా మీ జాతకంలో జరిగే దశాంత దశలను చూసుకోవాలి. వీటి గురించే మనం ప్రతి శనివారం కూడా రాత్రి 7 గంటలకి ఛానల్లో లైవ్ అనేది పెడుతూ ఉంటాము. అందులో పార్టిసిపేట్ చేసి ఆ ఫలితాలు ఎలా ఉంటాయని తెలుసుకోవచ్చు. మీరు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకము అలానే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మనకి మకర రాశిలో ఉంటాయి. వీరికి శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతారవుతుంది, మంచిదే, పర్వాలేదు. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలుంటే అవి తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే ప్రతి సమస్యకి కూడా ఏదో ఒక విధంగా పరిష్కారం అనేది లభిస్తూ ఉంటుంది. మీరు ఎప్పటి నుండో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని ఈ టైంలో రిసాల్వ్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత శని భగవానుడు పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం విపత్తారవుతుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం ధనిష్ట నక్షత్రం వాళ్ళు, మకర రాశిలో ఉన్న ధనిష్ట నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా అక్టోబర్ తర్వాత నుంచి వస్తుంది. సో అక్టోబరు, నవంబర్ ఈ 2 నెలలు మాత్రం ఏంటి అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఏ ఇబ్బందులు ఎదురైనా ఏమైనా కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. ఏది కూడా టూ మచ్ ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్కి మాత్రం తీసుకెళ్ళవద్దు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవ్ చేస్తున్నారు, చాలా నెమ్మదిగా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేయడాలు ఇలాంటివి ఈ టైంలో చేయొద్దు. అలానే నోటి మాట చాలా జాగ్రత్తగా ఉండండి. నోటి దూలతోటి ఎవరితోనే ఏదైనా అన్నారు అంటే ఈ టైంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. సో అలానే గొడవలు ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉండండి. ఎందుకంటే విపత్తారులో శని భగవానుడి యొక్క సంచారం అనేది చిన్న చిన్న ఇబ్బందులను ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక పాజిటివ్ ఏంటి అంటే గురువు గారు ఈ టైంలో చక్కగా ఏడవ స్థానంలో కుంభరాశిలో తన ఉచ్చస్థితిలో సంచారం చేస్తూ ఏడవ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. కాబట్టి ఇదొక్కటి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ధైర్యాన్ని కోల్పోకుండా ఏదో ఒక విధంగా అదృష్టం కలిసి వచ్చేలాగా గురువు గారు అయితే చేస్తూ ఉంటారు. పనులన్నీ కూడా కాస్త సామరస్యమయ్యేలాగా చేస్తూ ఉంటారు. కానీ కాస్త యాంగ్జైటీ, స్ట్రెస్ అనేది ఉంటూ ఉంటుంది. మీరు ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోండి. అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది.